తరబడి ఎన్ని మందులు వాడినా మీ నొప్పులు చికిత్స నన్ను కాపాడండి నాకు బతికి బాగా చదువుకొని మిమ్మల్ని బాగా చూసుకోవాలనుంది ప్లీజ్ నాన్న నన్ను ఎలాగైనా బతికించండి అంటూ ఓ కూతురి ఆవేదన అది చూసిన తల్లడిల్లిపోయిన తండ్రి ఏం కాదు నువ్వు టెన్షన్ పడకు అంటూ ఆ తండ్రి ధైర్యం చెప్పిన కొన్ని క్షణాలకి ఆ బిడ్డ మృత్యు చేతిలో ఓడిపోయింది ఈ ఘటన ఆ తల్లిదండ్రులకు తీరని కడుపు కోతను మిగిల్చింది ఆసిఫాబాద్ గుండాయిపేట గ్రామానికి చెందిన జాడకిషోర్ సురేఖ దంపతులకు ముగ్గురు పిల్లలు కాగా పెద్ద కుమార్తె పూజ సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో టెన్త్ చౌతోంది వారం క్రితం తండ్రికి ఫోన్ చేసి జ్వరం వచ్చింది ఇంటికి తీసుకుపో అని చెప్పింది తండ్రి చాలా ఆసుపత్రులకు తీసుకెళ్లినా తగ్గకపోవడంతో హైదరాబాద్ తీసుకెళ్తూ ఉండగా నాన్న నన్ను కాపాడంటూ తండ్రి చేయి పట్టుకుని వేడుకుంది అలా వేడుకున్న కాసేపటికే ప్రాణాలు వదిలింది తన కూతుర్ని కాపాడుకునేందుకు సర్వశక్తులు ఒడ్డినా ఫలితం లేకపోయేసరికి నిన్ను కాపాడుకోలేకపోయినా బిడ్డా అంటూ ఆ తండ్రి గుండెలు పగిలేలా రోధిస్తున్న దృశ్యాలు మనసులను ముక్కలు చేస్తున్నాయి ఈ హృదయ విధారకర ఘటన కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా గుండాపేట్లో చోటు చేసుకుంది పదో తరగతి అమ్మాయి ఎన్నో కలలు మరెన్నో లక్ష్యాలు కానీ అవన్నీ ఆవిరైపోయాయి చుట్టప్పు చూపులా వచ్చినా విషజ్వరం ఏకంగా ఆ బాలిక ప్రాణాలని పట్టుకుపోయింది వారం రోజుల పాటు విషజ్వరంతో పోరాడిన ఆ అమ్మాయి మృత్యువు చేతిలో ఓడిపోయింది నాన్న నన్నెలాగైనా కాపాడు అంటూ తుది శ్వాస విడిచే కంటే కొద్ది క్షణాల ముందు తన తండ్రితో చెప్పిన క్షణాలు ఆ కన్న పేగునే కాదు ప్రజల గుండెలను మెలిపెడుతున్నాయి బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి